Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ చందుని. మీరు చూస్తున్నారు ChanduEducationalTelugu YouTube ఛానల్కి స్వాగతం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఫస్ట్ వరకు చూడండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మన ఛానల్ని ఒక లైక్ చేసి, ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని దాని పక్కన బెల్ ఐకాన్ని ఆ నోటిఫికేషన్ యాక్టివేట్ చేయండి. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అంగన్వాడీ ఉద్యోగులు మరియు టీచర్లు, హెల్పర్లు ఎవరైతే ఉన్నారో వారందరికీ జీతాలు అనేది పెంచుతున్నట్లు మనకు సమాచారం రావడం జరిగింది. మనకి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ చూసుకుంటే మనకి క్యాబినెట్ మీటింగ్ అనేటివి జరగడం జరిగింది జనవరి ఫస్ట్ వారంలో. ఇప్పుడు చూసుకుంటే మనకి జనవరి 17న ఏపీ క్యాబినెట్ మీటింగ్ అనేది జరుగుతుంది. ఏపీ క్యాబినెట్ మీటింగ్ అనేది జరుగుతుంది. రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ చూసుకుంటే మనకి ఎవరైతే అంగన్వాడీ కార్యకర్తలు, ఎవరైతే సూపర్వైజర్లు కానీ, హెల్పర్లు కానీ, టీచర్లు కానీ చాలా వరకు పెండింగ్లో ఉన్న బకాయిలు అనేటివి రిలీజ్ చేయలేదు. ఆ బకాయిలు అనేది ఎప్పుడు రిలీజ్ చేస్తారు? ఇంకా ఆంధ్రప్రదేశ్లో టీచర్లు చూసుకుంటే 11,500, తర్వాత హెల్పర్లు చూసుకుంటే 7,500 ఇస్తున్నట్లు మనకి ప్రభుత్వం అనేది వెల్లడించింది. ఇకపోతే తెలంగాణలో చూసుకుంటే 13,500 టీచర్లకు, హెల్పర్లకు 8,000 ఇస్తున్నట్లు మనకి అధికారిక వెబ్సైట్లో కూడా తెలియజేయడం జరిగింది. ఇకపోతే ఎవరైతే అంగన్వాడీ టీచర్లు మరియు హెల్పర్లు ఉన్నారో వారికి 15 రోజులకు ఒక రోజున, 15 రోజులకు ఒకసారి మనకి మీటింగ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. మీ మండలంలోకి వెళ్ళాల్సి ఉంటుంది. ఇకపోతే మనకి నాసిరకం వస్తువులు వస్తున్నాయో లేదో ఒకసారి చెకింగ్ అనేది అంగన్వాడీ కేంద్రాల్లో చెక్ చేస్తారు. తర్వాత జీతాలు అనేటివి సంక్రాంతి కానుక పెంచుతున్నట్లు మనకు తెలియజేయడం జరిగింది. ఇకపోతే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఫ్రీ ప్రైమరీ స్కూళ్ళల్లో కూడా అంగన్వాడీ టీచర్లు పెట్టాలని ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇకపోతే మనకి అంగన్వాడీ టీచర్లు మరియు హెల్పర్లకి సమాన వేతన జీతాలు ఇవ్వాలని కూడా తెలియజేయడం జరిగింది. మనకి ఎవరైతే అంగన్వాడీ సిబ్బంది ఉంటారో వారందరికీ జీతాలు ఇవ్వాలని చాలా వరకు సిపిఐ మరియు కమ్యూనిస్ట్ పార్టీ, తర్వాత ఏవైతే సంఘాల లీడర్స్ ఉన్నారో అంతా ధర్నా చేస్తున్నారు. పెండింగ్ ఉన్న అమౌంట్ అంతా రిలీజ్ చేయాలని. తర్వాత మనకి ఎవరైతే అంగన్వాడీ టీచర్లు మరియు తర్వాత హెల్పర్లు ఉన్నారో వారికి సూపర్వైజర్ పోస్టులు అనేది రిలీజ్ చేయడం జరిగింది. మీరు కూడా ఇంకెవరైనా అప్లై చేసుకొని రాసుకోండి ఫ్రెండ్స్. ఇది ఇంటర్మీడియట్ అర్హతతో. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video. జై హింద్.